Friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దీపని కొత్త సీఈఓగా అనౌన్స్ చేసి అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు దశరథ. మరి అసలు ఏం జరిగింది? దీపను సీఈఓగా చేయడం ఏంటి? అది కూడా దశరథ దీపను కొత్త సీఈఓగా ప్రకటించి జ్యోత్స్నకి షాక్ ఇవ్వడం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు రోజు రోజుకి కొత్త కొత్తగా ఎన్నెన్నో జరుగుతున్నాయి. అంటే జ్యోత్స్న దీపం మీద ఎన్నో రకాల ప్లాన్లు, కుట్రలు చేస్తుంది. అలాగే ఈ సీఈఓ పదవిని కాపాడుకోవడానికి తను మళ్ళీ ఆ సీఈఓ పదవిలో కూర్చోవడానికి జ్యోత్స్న చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు. అయితే ఇప్పుడు ఎంతో నిజాయితీగా మారి నిజాయితీగా పనిచేస్తూ ఆ కంపెనీని ముందుకు తీసుకురావాలని చూస్తున్న శ్రీధర్ని అనవసరంగా కటకటాల పాలు చేసింది జ్యోత్స్న. ఆ జ్యోత్స్న చేసిన కుట్రని ఎలాగైనా బయట పెట్టాలని కార్తిక్ చాలా అంటే చాలా రకాలుగా ట్రై చేస్తున్నాడు. అయితే ఎక్కడ కూడా దొరకకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తుంది జ్యోత్స్న. అయితే ఇదంతా తెలుసుకొని జ్యోత్స్నకి, వైరాకి, కాశీకి అసలు ఆ ఉద్యోగం రావడం వెనుక, అలాగే ఆ 10 లక్షలు ఇవ్వడం వెనుక ఏదో జరుగుతుంది, వీటన్నిటికీ ఏదో సంబంధం ఉంది దీప అంటూ కార్తిక్, దీప ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే నేను ఒక పెద్ద మనిషిని కలిసేసి వస్తాను, నువ్వు జాగ్రత్త, నీ ఆరోగ్యం జాగ్రత్త, అలాగే అత్తయ్య జాగ్రత్త అంటూ దీపకు జాగ్రత్తలు చెప్పైతే వెళ్తాడు. కాశీని చెంప పగలగొట్టి నిలదీస్తే, అవును నేనే చేశాను, నన్ను ఇంట్లో ఎవరు మనుషుల్లాగా చూడట్లేదు, అందుకే నేను ఇలా చేయాల్సి వచ్చింది, నా ఉనికిని కాపాడుకోవడానికి నేను ఇలా చేయాల్సి వచ్చింది అంటూ అనగానే మళ్ళీ కార్తిక్ మళ్ళీ తన చెంప చెల్లు మనిపించి, అసలు నీకు బుద్ధుందా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా కాశీ, అసలు రోజు రోజుకి ఎందుకు ఇలా తయారవుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. ఏ భార్య అయినా తన భర్త బాగుండాలి, నలుగురిలో తలెత్తుకుని తిరగాలి అని అనుకుంటుంది. అలాగే తన భర్త హోదా మంచి స్థాయిలో ఉంటే, తన భర్తకి మంచి విలువ అనేది ఉంటే తనకు తన భర్త వల్ల విలువ అనేది దొరుకుతుంది. భర్త సరిగా లేకపోతే ఆడదానికి గౌరవం అనేది ఉండదు. అది నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావు? స్వప్న ఏం చేసినా అది నీ బాగు కోసమే చేసింది, నీ మంచి కోసమే చేసింది అంటూ అనగానే, అది కాదు భవన్ నేను చెప్పేది అంటూ అనగానే, పద మన ఇద్దరం వెళ్ళి వాడిని కలిసేసి వద్దాం, ఆ వైరాకి నీకు ఏ సంబంధము లేదని అంటున్నావు కదా, అక్కడే అన్ని నిలదీసి అందరికీ ఏ సంబంధాలు ఉన్నాయో నేను నిరూపిస్తాను అని చెప్పేసి అంటూ ఉండగానే దశరథ హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. హాస్పిటల్కి వెళ్తూ ఉండగా కార్తిక్, కాశీ ఇద్దరు కలిసి కోపంగా మాట్లాడుకోవడం, కార్తిక్ కాశీని బెదిరించడం చూసి, ఏం జరుగుతుంది కార్తిక్, ఎందుకు ఇలా ఇక్కడున్నారు అనగానే, ఏం లేదు మామయ్య, అది చిన్న సమస్య? మేము మాట్లాడుకుంటాం. నువ్వు ఎక్కడికో బయలుదేరినట్టున్నావు అనగానే, ఏం లేదు కార్తీక్, నేను హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను, రిపోర్ట్స్ ఈరోజు వస్తాయని చెప్పారు కదా, అందుకని కనుక్కుందామని వెళ్తున్నాను అనగానే, అయినా ఏంటి ఏదైనా సమస్య కార్తీక్, ఎందుకు కాశీని బెదిరిస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు, ఏమైంది ఏమైంది కాశీ, నువ్వైనా చెప్పు అనగానే కాశీ అయితే తలదించుకుంటాడు. ఏం లేదు మామయ్య, నేనేం లేదని చెప్తున్నాను కదా అనగానే, రేయ్ నేను నిన్ను అడగట్లేదు, ప్రతి విషయంలో ఏదో ఒకటి చేసి దాచిపెడతావు, అసలు ఎవరికి ఏది తెలియకుండా అన్ని దాచిపెట్టుకొని సమస్యలు సంతోషాలు మాత్రమే పంచుకుంటావు, సమస్యలని నీలో నువ్వే మింగేస్తావు, అసలు ఏంటి కార్తీక్ ఇన్ని సమస్యల్ని నువ్వు ఒక్కడివి ఎలా అణుచుకోగలుగుతున్నావు, నాకైతే అసలు అర్థం కావట్లేదు, మర్యాదగా ఏం జరిగిందో చెప్పు కార్తీక్ అనగానే, ఏం లేదు మామయ్య, ఏం లేదని చెప్తున్నాను కదా, అది మామయ్య అది అంటూ, చూడు కార్తీక్, నేను నిజంగా నీ తండ్రి లాంటి వాడినని భావిస్తే నాకు అసలు ఏం జరిగిందో చెప్పు కార్తీక్ అనగానే, చెప్తాను మామయ్య, అంతా చెప్తాను అంటూ ఇక కార్తీక్ మొత్తం జరిగిందంతా చెప్తాడు. అయితే కాశీ కావాలని ఇదంతా చేశాడని, జ్యోత్స్న కాశీతో ఇదంతా చేయించిందని, అలాగే జ్యోత్స్న, వైరా, కాశీ వీళ్ళు ముగ్గురు కలిసి మా నాన్న జైలుకి వెళ్ళడానికి సాక్ష్యం కారణమయ్యారు మామయ్య అంటూ అనగానే, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, ఏం మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు, జ్యోత్స్న వైరాతో కలవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనగానే, అది కాదు మామయ్య, అసలు ఏం జరిగిందంటే కాశీ అవసరంలో ఉన్నాడని తెలిసి కాశీ గురించి తను నిజం తెలుసుకొని కాశీకి ఎలాగైనా డబ్బు ఆశ చూపించాలి అనుకుంది. ఉద్యోగం లేదు కాబట్టి ఉద్యోగం చూపించాలని ఆ వైరాతో జ్యోత్స్న వైరా దగ్గర ఉద్యోగం ఇప్పించింది. ఆ వైరా మన కంపెనీ మీద ఎంతో కోపంతో పగతో ఉన్నాడు. అది తీర్చుకోవడానికే కాశీకి 10 లక్షలు అడ్వాన్స్ ఇస్తానని చెప్పాడు. అలాగే మా నాన్న మీద పగ తీర్చుకోమని కూడా చెప్పాడు. వాడి మాటలు గుడ్డిగా నమ్మి ఈ కాశీ కావాలనే ఇదంతా చేశాడు. అంటే నాన్న మీద లేనిపోని తప్పుడు సాక్ష్యాలు నిరూపించాడు అనగానే, ఏం జరుగుతుంది కాశీ, కార్తీక్ చెప్పింది నిజమేనా అనగానే, అది అంటూ తడబడుతుండగా కాశీ చెంప చెల్లుమనిపిస్తాడు దశరథ. నీకు అసలు బుద్ధుందా, నీకు జ్యోత్స్న ఎలాంటిదో తెలీదా, అయినా జ్యోత్స్న విషయంలో నువ్వు ఎందుకు ఇలా గుడ్డిగా నమ్మావు, అయినా జ్యోత్స్న ఎవరినైనా తన అవసరానికే వాడుకుంటుంది, అందులోనూ నీకు తెలియని నిజం ఒకటి చెప్పనా, ఇన్నాళ్ళు నాలోనే నా గుండెల్లో దాచుకున్న నిజం అది అసలు ఏం మనిషి తెలుసా, అసలు నా కూతురని నాకు ఇన్నాళ్ళు నా కూతురు విషయంలో నేను తప్పు చేస్తున్నానేమో అనే ఒక గిల్టీ ఫీలింగ్ ఉండేది. నేను నా కూతుర్ని తప్పు చేసినా కాపాడుకుంటూ వస్తున్నానేమో అనుకున్నాను. కానీ నువ్వు నీలాంటి వాళ్ళు జ్యోత్స్న గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాశీ అని చెప్పేసి కాశీకి జ్యోత్స్న మీ నాన్నని కొట్టి చంపేయాలని చూసింది. ఆ విషయం నీకు తెలుసా? మీ నాన్న నీతో చెప్పాడా? చెప్పలేదు. కానీ అసలు మీ నాన్న ఆ విషయం మా దగ్గర ఎందుకు దాస్తున్నాడా అని తెలుసుకోవడానికి నేను ఇన్నాళ్ళుగా జ్యోత్స్న విషయం బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు బయట పెడతాను అనగానే, మామయ్య ప్లీజ్ ఇదంతా మీరు బయట పెట్టొద్దు, అది టైం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి, కానీ ఇప్పుడు మీ అంతటా మీరు బయట పెట్టడం కరెక్ట్ కాదు మామయ్య, అది మళ్ళీ లేనిపోని ఉద్దేశాలకు దారితీస్తుంది.
ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా జ్యోత్స్నక్క మా నాన్నని చంపాలని ఎందుకు చూస్తుంది అనగానే, జ్యోత్స్న తనకి అవసరం ఉన్నంత వరకే వాళ్ళని వాడుకుంటుంది. ఒకసారి వాళ్ళ అవసరం తీరిపోయాక వాళ్ళు తనకి హాని చేస్తారని తనకు ఒకవేళ డౌట్ వస్తే కనుక వాళ్ళని ఈ భూమి మీద ఉంచడానికి తను ఏ మాత్రం ఒప్పుకోదు. ఆ విషయం నీకు తెలియాలనే ఇప్పుడు నీకు చెప్తున్నాను, లేదంటే ఈ విషయం నీకు అసలు చెప్పేవాడిని కాదు అనగానే, ఎంత పని చేసింది జ్యోత్స్నక్క, నేను నిజంగానే జ్యోత్స్నక్క గురించి తెలిసి కూడా ఎలా నమ్మానో నాకే అర్థం కావట్లేదు అంటూ కాశీ అయితే అంటూ ఉంటాడు. ఇక తర్వాత నేను కాశీని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తాను మామయ్య అనగానే, అది కాదు మళ్ళీ సాక్ష్యాలు కావాలి కదా అనగానే, ఈ సాక్ష్యం చెప్పే కదా మా నాన్నని అరెస్ట్ చేశారు, మళ్ళీ వీటితైతే సాక్ష్యం చెప్పిస్తాను, మా నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అనగానే ఇంకా కార్తిక్ అయితే కాశీని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక్కడ అందరి ముందు పిలిచి కార్తిక్, దీప అందరినీ ఇంటికి ముందుకు పిలిచి ఆ తర్వాత శ్రీధర్ ఏ తప్పు చేయలేదని చెప్పేసి శ్రీధర్ని కార్తిక్ విడుదల చేయించుకొని వచ్చిన తర్వాత అసలు కారణం ఎవరో కాశీ మొత్తం కూడా పూసగుచ్చినట్టు చెప్పేస్తాడు. ఇక తర్వాత శ్రీధర్ని రిలీజ్ చేసి పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వస్తున్న సమయంలో అందరినీ పిలిచి శివనారాయణతో సహా, నాన్న నీకు నేను తీసుకునే నిర్ణయం మీద నమ్మకం ఉంది కదా నాన్న అనగానే, తప్పకుండా దశరథ, నువ్వు ఏం ఆలోచించినా నువ్వు ఏం చేసినా బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటావని నాకు తెలుసు దశరథ, నీ మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది అనగానే, అయితే నీకు చెప్పకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను నాన్న అనగానే, ఏంటి దశరథ ఏ నిర్ణయం తీసుకున్నావు అనగానే, ఈ కంపెనీలో కొత్త సీఈఓగా శ్రీధర్ ఉన్నందుకే ఇలాంటి బావ ఉన్నందుకే ఈ ప్రాబ్లం అయింది కదా, ఇప్పుడు బావ బయటికి వచ్చేంత వరకు, ఒకవేళ బయటికి వచ్చినా కూడా నేను ఒక పని చేయాలనుకుంటున్నాను నాన్న అనగానే, ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు దశరథ అనగానే, ఇక నుంచి శ్రీధర్ బావకు బదులుగా దీప ఆ కంపెనీకి సీఈఓగా ఉంటుంది, నేను దీపను ఆ కంపెనీ సీఈఓగా ప్రకటించబోతున్నాను నాన్న అనగానే, ఇది చాలా మంచి నిర్ణయం దశరథ అనగానే, మరి దీప ఎందుకు ఒప్పుకుంటుందా అనగానే, దీపను ఒప్పించే బాధ్యత నాది, నువ్వు నాకు వదిలే నాన్న అనగానే, ఏంటి ఏంటి చిన్నయ్య గారు నేను సీఈఓ అనగా ఏంటి అనగానే, దీపను కార్తిక్ ఒప్పుకోమని తల ఆడిస్తాడు. ఇక దాంతో తన బావ చెప్పినందుకే ఈ పని చేయాలని దీప గట్టిగా అనుకుంటుంది. అది అని అంటూ ఉండగా, దీప నీకు నా మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా, నా మీద తండ్రిగా ఒక భావన ఉన్నా కూడా నేను నిజంగా నీ తండ్రి చెప్తున్నాడు అని అనుకొని ఈ పదవిలో కూర్చోవడానికి నువ్వు ఒప్పుకోవాలి అంటూ గట్టిగా చెప్పేస్తాడు దశరథ. ఇక దాంతో తన తండ్రి మాటకు విలువిచ్చి అలాగే తన భర్త మాటకు విలువిచ్చి సీఈఓగా కూర్చోవడానికి ఒప్పుకుంటుంది. ఇక దాంతో జ్యోత్స్న నేను ఒప్పుకోను అని చెప్పేసి గట్టిగా వాదించబోతుంటే అందరి ముందు జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తాడు దశరథ. ఇక తర్వాత దశరథ జ్యోత్స్న బండారం అంతా బయట పెడతాడు. అలాగే జ్యోత్స్న చేసిన కుట్రలన్నీ కూడా బయట పెట్టేసి జ్యోత్స్నకి బాగా బుద్ధి చెప్తాడు. ఇక అంతలోనే పోలీసులు వస్తారు. ఇక పోలీసులు వైరాతో కలిసి వస్తారు. మరి చూడాలి తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. ఇలా జరిగి వైరా జ్యోత్స్నలు కలిసి చేసిన కుట్రలన్నీ బయటపడి అలాగే దీపను సీఈఓ పదవిలో కూర్చోబెట్టాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి.